ఎన్నిసార్లు చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ను మార్చమని?
నీకెన్నిసార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు, నా సెంటిమెంట్ అని?
పెద్ద సెంటిమెంటు. బైక్ అన్నాక అది నిన్ను మొయ్యాలి, నువ్వు దాన్ని మొయ్యడం కాదు.
ఆహా, పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు, కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి.
బాబాయ్, ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో కానీ మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి.
అబ్బో సూక్తులు! లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు, నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండవు. పద, స్టూడెంట్స్ వచ్చే టైం అయింది.
ఎవడొస్తున్నాడాడా? నువ్వు నేను కూర్చొని చదువుకోవాలంతే.
ష సైలెన్స్.
సైలెన్సేలే. హలో
హాయ్ అండి, నా పేరు దర్శన.
దర్శన, చెప్పండి దర్శన గారు.
అదే అండి, మీరు గమనించారో లేదో, I'm your phone number neighbour. నా నంబర్కి పక్క నంబరే మీది.
పక్క నెంబరా?
హలో హలో సార్ ఉన్నారా? సార్ వినిపిస్తోందా? హలో మిమ్మల్ని. హలో, మాది తిరుపతి పక్కన తిరుచానూరు అండి, మీది?
చెప్పండి. మా తిరుపతి అండి.
Wow, what a coincidence. రేపు పొద్దున్న నైన్ థర్టీకి మీరు ఫ్రీ ఉంటే కలుద్దామా?
తప్పకుండా అండి.
<laughs> Thank you so much అండి. See you.
Number నేబరా?
అడగడం మర్చిపోయినరా, నీ నెంబర్కి ఈ పక్క ఎమ్ము కదా, ఆ పక్క ఎవరు?
ట్రై చేసే మామ, నెంబర్ not reachable అని వస్తుంది.
స్వామి సమక్షంలో సార్ ట్రై చేయబా. Number not reachable. అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, నీ జీవితంలోకి ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు ఎంకన్న స్వామి చూపించిన మార్గం రా ఇదే. రేపో అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ చేయి, తర్వాత లవ్లో పడే.
బాగాలేకపోతే
రేయ్, అమ్మాయి బాగున్నా బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి నైబర్ అని ఫిక్స్ అయితే ఆగుతాడు రాడా?
ఏడాగుతారులే.
మచ్చా, నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తాండా, అమ్మాయిల విషయంలో ఎప్పుడూ మనమే ముందుండాలిరా. మనం ముందుంటే వాళ్ళు వెనకుంటారు, కొన్ని రోజులు పోయినాక మన వెనక పడతారు.
నువ్వు ఇంకా ఏ కాలంలో ఉండవా? వెనకాల ఇంకొని చూసుకొని పోతా ఉంటారు.
మూసుకుని తినరా.
నువ్వు ఒక నా ఊరికేం కొడతావా?
ఇంతకీ పేరేంటన్నావు?
దర్శన.
ఆహాహాహాహా. ఇందు మూలంగా యావన్ మంది తిరుపతి ప్రజానీకానికి తెలియజేయనిదేమనగా, రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మా విష్ణుగాడికి దర్శనం కాబోతుంది.
ఏ, నేను ఇచ్చిన చాక్లెట్స్ తీసుకుని నా వీడియోస్ చూడకుండా పారిపోతారేంట్రా?
నీ వీడియోలు మేము చూడలేం దర్శనక్క, కావాలంటే నీ చాక్లెట్స్ నువ్వే తీసుకో.
పంటోడా.
దర్శన గారు, విష్ణు నిన్న కాల్ చేశారు, మీ ఫోన్ నెంబర్ నేబర్.
ఓ విష్ణు గారు, హాయ్.
హాయ్ అండి.
మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఇంతకీ నన్ను గుర్తుపట్టారా?
గుర్తు
నేనండి మీ దర్శన, ఫేమస్ యూట్యూబర్.
ఫేమస్ ఏ ఊర్లో అండి?
ఇదేనండి ప్రాబ్లం. యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది, రూపాయి సంపాదన లేదు, గుర్తుపట్టే వాళ్ళు అస్సలే లేరు. పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్సో తెలుసా? అందుకే ఈసారి చేసే వీడియోతో నా జీవితం మారిపోవాలని డిసైడ్ అయ్యాను. కొంచెం గ్యాప్ తీసుకుని బాగా ఆలోచించాను. అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది, ఫోన్ నంబర్ నేబర్స్. అన్ని చోట్ల మనకి నేబర్స్ ఎలా ఉంటారో అలాగే ఫోన్ నంబర్కి కూడా. అలా ఒక వైపు కాల్ చేస్తే మీరు కనెక్ట్ అయ్యారు,
మరి ఇంకోవైపు?
ఇంకోవైపు తగులుంటే డల్గా ఎందుకుంటానండి? Already one day with my number neighbours video start చేసేదాన్ని. కాల్ చేసిన ప్రతిసారి రింగ్ అవుతుంది, బట్ నో రెస్పాన్స్.
అయ్యో దర్శన గారు, దీనికెంత దిగులు పడుతున్నారా? నేను వచ్చేసే కదండి. అర్ధ గంటలో వాళ్ళ అడ్రస్ కనుక్కుంటా, గంటలో మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. రండి వెళ్దాం.
మీతో రావాలంటే ఒక కండిషన్.
కండిషనా? ఏంటండి?
మీ ఫోన్ తీసుకుని నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఆల్రెడీ లైక్ చేసి మా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నాను. ఇకపై మిమ్మల్ని ఎవరూ కమెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత నాది. పదండి.
ఇదిగో శర్మ, ఎవడి పర్మిషన్ తీసుకుని పెట్టావయ్యా ఇది?
నీ పర్మిషన్ తీసుకోవాలా?
నీ కుక్కల వల్ల మనందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు. అసలు ఇట్ట కాదులే, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు.
ఆ పోయి కంప్లైంట్ చేసుకోమ్మా. నాతో ఇంటికి మధ్యస్థం.
ఏంది మధ్యస్థమా? బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు.
బోడి బెల్ట? నీ మెడలో మంగళసూత్రం నీకు ఎంత ముఖ్యమో నాకు ఈ బెల్ట్ అంతే ముఖ్యం.
నో ఓనా, ఏంది రచ్చా?
ఉం? ఏం లేదబ్బా, శర్మన్న కుక్క వాళ్ళింట్లో దూరిందంట.
ఎవరింట్లో?
వాళ్ళింట్లోనే. వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు, అదేమో కొరికేసింది, అదే రచ్చ.
వదలలే.
మర్యాదగా మాట్లాడు.
పాపం శర్మన్న చాలా మంచోడు, ఆ అమ్మినోరే గబ్బు.
నేను అసలే మనిషిని
మరి నువ్వు వెళ్ళి ఆపచ్చుగా.
అలా ఆపకూడదు, ఆపితే ఆఫీస్కి పోతే బోర్ కొడతాది.
చెప్పాల్సిన పని, వెళ్ళి నీ పని చూసుకోమ్మా.
కాసేపు చూసిపోదాం.
ఇదిగో శర్మ.
మూసుకుని పో అంటే.
ఏంది ఆంటీనా? నేను ఆంటీనా?
కాదు మరి.
వయసు వస్తే సరిపోదయ్యా, ఆడాలతో ఎట్ట మాట్లాడాలో ముందు అది నేర్చుకో.
ఇదిగో ఇదిగో నా వయసు గురించి మాట్లాడదు చెప్తుండా.
ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావు చెప్పు. నిన్ను మాట్లాడావు.
ఏమయ్యా నీకు నోట్ల నాలిక లేదా? తీసుకుని వెళ్ళు, తీసుకుని వెళ్ళవయ్యా.
నువ్వు పదవయ్యా, ఆయన సంగతి నేను చూసుకుంటా.
అయిపోయింది షో, బయలుదేరండి.
నో అయిపోయింది పా రచ్చ, ఇంకేమన్నా ఎత్తుక్కోపో.
ఉమ్? వెతుక్కుంటాం వెతుక్కుంటాం.
ఎందుకు పుడతారో ఇలాంటి వాళ్ళు.
మనుషుల వాల్యూ ఎలాగో తెలియడం లేదు, వస్తువులన్నా తెలియాలిగా.
శర్మన్నా హాయ్.
ఏం కావాలి? కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు, అక్కడికి పోండి.
అయ్యో కుక్కల గురించి కాదన్నా, మీ గురించే. ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? దర్శన అన్న, ఫేమస్ యూట్యూబరు.
ఏ ఊర్లో?
అలా అంటారేంటన్నా, మన ఊర్లోనే.
నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాను, ఏడా తగలదే.
అయ్యో తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట, మీరేమో ఫోన్ ఎత్తట్లే.
ఓ నువ్వేనా చేసింది? చిన్న పనిలో ఉండిపోయినాలే. ఏంది విషయం?
యాక్చువల్లీ
మీరు ఆగండి దర్శన గారు, నేను చెప్తాను కదా.
తనకి నోరు లేదా?
నేనున్నానుగా. తను ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆలోచించింది, ఫోన్ నెంబర్ నైబర్స్ అని చెప్పి. ఇప్పుడు అన్ని చోట్ల మనకి నైబర్స్ ఉంటారు కదా, అలాగే మన ఫోన్ నెంబర్స్ కూడా. అలా ఒక పక్క ఏమో నేను తగిలా, ఇంకో పక్క మీరు తగులుకున్నారనుకోండి, one day with number neighbours అని వీడియో చేసుకుంటుంది.
సారీ అమ్మా, నాకు చాలా పనులుండే, మీరు బయలుదేరొచ్చు.
అలా అంటారేం శర్మ గారు, నేను చెప్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది, రండి మీరు చెప్తా.
అని అద్భుతం అక్కర్లేదబ్బా నాకు, చెప్తున్నాగా చాలా పనులుండాయని, పోండి.
పోన్నా నువ్వు పదం దర్శన గారు, నేను ముసలోన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే యాడ్ చేస్తా అంటున్నాను. మనం వేరే వాళ్ళని ఎత్తుకున్న వాళ్ళతో నెంబర్ నెంబర్ చేద్దాంపా.
ఏ ఏ ఏ నా వయసు గురించి మాట్లాడద్దు చెప్తుండా. ఈ Alsatian golden retriever, bulldog, Doberman వీటన్నిటికన్నా ఫాస్ట్గా పరిగెత్తగలను, you know.
I don't know, కుక్కల్లా అంత ఫాస్ట్గా ఏం పరిగెత్తాల్సిన అవసరం లే, మనుషుల్లా మాతో పాటు నడిస్తే చాలు శర్మ గారు.
అయితే ఓకే దర్శన, నువ్వు కెమెరా రెడీ చేసుకో.
భలే గమ్మత్తుగా ఉండవు అబ్బా మనిషి నువ్వు.
చూడండబ్బా, మీకు తెలిసిన విషయమే, ఈసారి మన కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే. కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకునే మిగిలినవాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం. ముందే చెప్తున్నానబ్బా, నాకైతే నేను ఎవ్వరికీ సపోర్ట్ కాదు, మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా. పదండే, మంచి ఆటను గోయించిన తినేసిపోదురు.
మంచిదయ్యా, కడుపాటినే నిండిపోయింది. నేను మళ్ళీ కలుస్తా.
బావా, ఆ ఫణీధర్తో మీటింగ్ ఏమైనా అరేంజ్ చేయమంటావా?
ఏందిరా నువ్వనేది? రాజీకి కూర్చోబెడతానంటావా? పెండ్లం లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టినా తట్టుకోవచ్చు, కానీ పదవి లేకపోతే తట్టుకోలేము. రాజకీయం కదా, రాజీ పడలేం. నాకేం చేయాలనో బాగా తెలుసు, గాని ముందు బండిది.
అట్నే బావా.
ఇందా, జాగ్రత్త.
ఉంటాను
నమస్తే. ఆ రావయ్య శర్మ, ఎట్టుండావు?
సార్. బాగుండను sir.
Lakshmi,
Lakshmi, hey come come come, hey baby, బాగున్నావా?
లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో. ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుండా.
అయ్యో నాకు చెప్పాలా సార్, అలవాటేగా నాకు. ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను. వెళ్దాం లక్ష్మి. ఓకే ఉంటాను సార్.
అట్నే.
Come come.
ఇది చాలా క్రూషియల్ టైం. మనోళ్ళందరికీ చెప్పు, పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి.
అన్నీ ప్లాన్ ప్రకారమే జరుగుతాయి బావా. మీరు పోయి హ్యాపీగా పని పూర్తి చేసిరండి. మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి. ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి.
కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది.
నీకన్నా
హలో,
ఒకరిని చంపాలి, ఎంత అవుతుంది?
కోట్ అవుతుంది.
ఎవరికి అనుమానం రాకుండా పని పూర్తి చేసినావు అనుకో, రెండు కోట్లు ఇస్తాను.
రెండు కోట్ల?
ఫోటో పంపుతున్నాను చూడు.
ఓకే.